వచ్చిద్ది అక్క, because ఆమె స్పిరిట్ లైక్ ఏ ఫిదా నేను. అవును, తను న్యాచురల్ బ్యూటీ. మా అక్క ఎడిటింగ్ చేశాను చేశాను చూడు రమ్య గారు. మా సువర్ణ అక్క ఖచ్చితంగా చూస్తాను. ఇన్స్టాలో చేసా, ఇన్స్టాలో పోస్ట్ చేసినా. నువ్వు పోస్ట్ చేసి పెట్టావా ప్రవీణ్? నువ్వు చేసావా?
కారు తీసుకున్నాను. వద్దు ఇటు.
అది ఇవ్వు, అది ఇవ్వు.
ఇదా కేబులా?
ఉమ్.
ఎందుకు ఇది తీసేది అది?
ఇది పెట్టు, లైట్ వేస్ట్ అయిపోతుంది ఛార్జింగ్. దాన్ని పెట్టు, నాకు తెలియక.
దానికి ఎట్లా సరిపోతుంది? ఇది ఆండ్రాయిడ్.
ఛార్జింగ్ వేస్ట్ అవుతుంది.
ఎందుకు వేస్ట్? 1000 వాట్స్ ఇది.
హే రమ్య, గోల్డ్నా? గోల్డ్ గోల్డ్.
చెప్.
నువ్వు అడ్డంలే, వద్దు, ఎల్లోనే బాగుంది. ఇది మరీ డల్గా ఉంది.
ఎల్లో ఎల్లో 35 డల్ ఉందా?
అది ఉంచు, అది వైటే ఉంచు, వైట్ ఉంచు చెప్తా. ఆమె ఒకటి చెప్పింది కదా, మా మైండ్ స్క్వేర్ మీ అని.
ఓకేగా.
నాకు కూడా అంతే, మీ మైండ్తో ఫైట్ చెయ్యాలి. ఎన్ని గ్రామ్స్ గోల్డ్? ఏంది తేడాగా ఉంది. తెలీదు, నాకు తెలీదు. అర్థమైంది అర్థమైంది అర్థమైంది. తీసుకపోండి, చేసేసుకో. గోల్డ్ అయితే నేను భయపడాలి కాదు కదా.
మనలాంటోళ్ళ కోసమే రోల్డ్ గోల్డ్ అక్కడ రెడీ చేసి పెడతారనమాట. చూసే వాళ్ళకి అచ్చం గోల్డ్ లాగే కనిపిస్తుంది. స్టక్ అవుతుందా? లేదు, నీ కాడే నెట్ ప్రాబ్లం. నా దగ్గర బాగానే వస్తుంది, ఎందుకంటే నేను ఫోన్లో కూడా చూస్తున్నాను కదా, బాగానే వస్తుంది. నీ దగ్గరే ప్రాబ్లం ఉంది. అమ్మో, ఎంతసేపని కాలు కింద పెట్టుకొని కూర్చుంటా, కష్టం అసలు మనకి. ఇప్పుడు ఓకే, మళ్ళీ ఫ్యాన్ సౌండ్ ఏ వినిపిస్తుంది. అబ్బా మే ఫ్యాన్ బంద్.
హై.
ఫ్యాన్ సౌండ్ కొంచెం పని ఉంది, మళ్ళీ కలుస్తా, ఏమనుకోవద్దు రమ్య గారు. ఓకే మా, bye, tata, see you. Hi, hello hello hello. తీసుకుపోయా, భరించాలంటే కష్టం. నా వాగుడు భరించటం కష్టం. పోసాని అక్క ఒక్కసారి చూడు, నా దగ్గర నీ దగ్గర స్టక్ అవుతుంది. నా దగ్గర బాగానే ఉంది, ఇదిగో చూస్తున్నాను కదా, ఫోన్లో కూడా వస్తుంది, బాగానే ఉంది, వస్తుంది.